మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము, ఘనత కలుగునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా దీవించాశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట మీకు నా ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మన దేవుడు ఎంతో నమ్మదగినవాడు కదండి. ఆయన మాట ఇచ్చి మాట తప్పనివాడు. అందుకనే తన చిత్తమునకు ఏమీ వ్యతిరేకంగా ప్రవర్తించడు. ఆయన తన మాటకు లోబడతాడు. అందుకనే మన కాలగతులు ఆయన చేతుల్లో ఉంచుకున్నాడు. మనకి ఆ కాలగతుల్లో ఉన్న ఏ సమయాన్ని కూడా ఆయన తక్కువ చేయడు, ఎక్కువ చేయడు. కాబట్టి మనకిచ్చిన ఆయుష్కాలంలో ఆయన మనలను నడిపిస్తూ ఉన్నాడు. ఈరోజు నేను మాట్లాడుతున్నానంటే ఆయన ఇచ్చిన ఆయుష్ కాలమే కదా. మీరు వింటున్నారంటే ఆయన ఇచ్చిన ఆయుష్ కాలమే కదా. అవునండి, మీరు నేను అందరమును ఇంకా సజీవుల లెక్కలలో ఉన్నాము అంటే కేవలము ఆయన మనకిచ్చినటువంటి ఆయుష్కాలం. ఈ ఆయుష్కాలాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మన దేవునికి స్తుతులు ప్రార్థనలను వాక్యము విన్న తర్వాత చెల్లించుకుందామండి. నాతో పలంగా బైబిల్ ఉన్నవారు బైబిల్ తెరవండి. ఆదికాండము మొదటి అధ్యాయము 26వ వచన భాగము. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. ఈ చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించి ఆశీర్వాదించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ వచనంలో మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి దేవుని స్వరూపం, రెండు పోలిక, మూడు ఏలిక. మనము మొదటి భాగాన్ని దేవుని స్వరూపం అనే విషయాన్ని ధ్యానించినాం. రెండవ మాట పోలిక. దేవుని పోలిక అనే మాటను నిన్న 23వ తారీఖు దినమున కొంతవరకు ధ్యానించినాము. దేవుడు మనిషిని తన వ్యక్తిత్వంతో వివేకముతో చేశాడని, జంతువులలో ఉన్నవాడు కాడని, మానవుడు ప్రత్యేకమైన వాడని, అట్లాగనే మానవుడు దేవుని లాంటి వాడు కాదు, దేవుడు కాడని ఇలాగా వివరించుకుంటూ ఆదికాండము 5వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకున్నాము. అలాగే 9వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకున్నాం. మొదటి 5వ అధ్యాయం మొదటి వచనంలో ఆదాముకు పోలిక ఉన్నదని చెప్పాను. 9:5లో అక్కడున్న సందర్భాన్ని బట్టి సంపూర్ణమైన మానవుడైనటువంటి ఆదామును, సంపూర్ణమైన యేసుక్రీస్తుని గురించి కూడా అక్కడ చెప్పబడి ఉందని నేను మీకు నిన్నటి సమయంలో వివరించటము జరిగిందండి. ఈ దినాన్ని మనం ఇంకను ముందుకు సాగుదాము. దేవుని పోలిక అనే ఇందులో ఇంకా మనకు రెండు భాగాలు లేక ఇంకా మనకు కొన్ని భాగాలు ఉన్నాయి. మొదటిది ఆదామును గురించి చెప్పినారు. రెండవది యేసుక్రీస్తును గురించి కూడా ఈ పోలిక అనే మాటను తీసుకొని భక్తులు వివరించినారని మీకు నేను ఈ సమయమున జ్ఞాపకము చేస్తున్నాను. ఎలా అంటే కీర్తనలు గ్రంథము 8వ కీర్తనలో ఈ సంగతులను ఎత్తి పరిశుద్ధాత్మ దేవుడు దావీదు ద్వారా రాయించినాడు. అలా రాయించిన 8వ కీర్తన ప్రకారముగా ఆదామును గురించని మనము ధ్యానించుకొని జ్ఞాపకము చేసుకొనవచ్చండి. ఇక రెండవదిగా మనం చూసినప్పుడు ఇదే 8వ కీర్తన అపోస్తులుడైన పౌలు ఎత్తి హెబ్రీ సంఘం వారికి చెప్తూ వచ్చినప్పుడు అక్కడ హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 5 నుండి 10 వచనాల వరకు ఎత్తి రాసినప్పుడు యేసుక్రీస్తును గురించి వివరించి రాసినారు. కాబట్టి ఆదామును గురించి దేవుని పోలిక అని రాయబడి ఉంది. యేసుక్రీస్తుని గురించి కూడా దేవుని స్వరూపం అని అందులో పోలికలో రాయబడిన మాటగా చూస్తున్నాము. దేవుని పోలికంటే మూడవది ఆలోచన చేద్దాం. మనుషులందరూ ఆయన పోలికేనండి. మనుషులందరూ ఆయన పోలికే. దీన్ని ఒక రిఫరెన్స్ను మీకు వివరిస్తానికి ఇష్టపడుతున్నాను. మనము యాకోబు పత్రికలోనికి వెళ్తే 3వ అధ్యాయమందు 9వ వచనములో ఇలా రాయబడి ఉంది. 9వ వచనంలో, దీనితో తండ్రైన ప్రభువుని స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను, దేవుని పోలికగా పుట్టిన మనుషులను అన్నారు. యాకోబు చెప్పినట్లుగా భూమి మీద మనుషులందరూ కూడా దేవుని పోలికలోనే పుట్టినారు. ఆదికాండం 5వ అధ్యాయము 3వ వచనం, ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. షేతు అను పేరు పెట్టెను. ఈ మాటను ఆలోచన చేస్తే ఆదాము మాత్రమే కాదు, ఆ తర్వాత కయీను, ఆ తర్వాత హెబేలు, ఆ తర్వాత షేతు కూడా దేవుని పోలికలోనే నిర్మించబడి ఉన్నారని యాకోబు గారు ఇక్కడ వివరించినారు. అపోస్తుల కార్యముల గ్రంథము 17:26, 28 వచనాల్లో, మరియు యావత్ భూమి మీద కాపరముండుటకు ఆయన ఒకను నుండి ప్రతి జాతి మనుషులను సృజించి అని అందులో మనం చూస్తున్నాం. అంటే ఇందులో ఆదాము నుండి మనుషులందరూ కూడా దేవుని పోలికలోనే వచ్చినారు అని అర్థమండి. దీన్ని మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవచ్చు. దేవుని పోలిక అంటే కాళ్ళు, చేతులు, ముఖం ఇలా ఉంటుందని కాదు. దేవునికున్న వివేకము, వ్యక్తత్వము అది మనుషులందరిలోనూ ఉంది. ఇక మిగిలిన సత్యాలు రేపటి సమయమున దేవుని చిత్తమైతే మీకు ఇస్తాను. ప్రభు ఈ వాక్యము మనందరి హృదయములో నింపి నీరు కట్టి ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, మహాగణుడా, మహాపరిశుద్ధుడా, నిర్దోషి నిష్కల్మషుడా, మీకే స్తోత్రములు ఘనత చెల్లిస్తున్నాం. మా ఆయుష్కాలము పొడిగించి నూతన దినాన్ని అనుగ్రహించినందులకు నిన్ను ఘనపరుస్తున్నాం. ఈరోజు మీ కుమారుడైన యేసు ప్రభు శరీరార్పణను రక్తార్పణను జ్ఞాపకము చేసుకుంటూ తండ్రైన దేవా, నిన్ను మేము ఘనపరుస్తున్నాము. మా పాపములు మా మీద మోపక ప్రభు మీద మోపినందులకు నీకు స్తోత్రములు తండ్రి. ఈరోజు మీరే మాకు ఇచ్చినారు. ఈరోజు మీ సహాయముతో నడిపించండి. ఈ దినమున చేయవలసిన ప్రయాణాలకు మీ శుభం కలగ చేయండి. ఈ దినమున డ్యూటీల్లో మీ కృప అనుగ్రహించండి. మాకు ఎదురేవి ఏవైతే ఉన్నాయో అవి మీకు తెలుసు గనుక మాకు సమాధానమునే అనుగ్రహించండి. రోగాలతో ఉన్నటువంటి వారు, వెంటిలేటర్లో ఉన్నవారిని మీరు విడుదల చేసి ఆరోగ్యం ఇచ్చి స్వస్థతపరిచి బాగు చేసి తిరిగి మరలా వారు నూతన జీవముతో ముందుకు సాగుటకు సహాయం చేయండి నాయన. ఈరోజు అంతటిలో నీ బిడ్డలకు మీ తోడు కాపుదల దయచేయండి. మోసం చేసేవారు ఉన్నారు, మోసపోకుండానట్లు కృప అనుగ్రహించండి. అనేకులు మమ్మలను దగా చేసేవారున్నారు, అలాంటి ఉచ్చులు మా మీద పడకుండున్నట్లు కాపాడండి. ఈరోజు మీ వాక్యము మాకిచ్చినారు. ఈ వాక్యము మా హృదయాలలో నీరు కట్టి ఫలింపచేయండి. గల్ఫ్ దేశాల్లో ఉన్న సహోదరులను సహోదరులను మీరు దర్శించి బాగుగా పనిచేసుకొని నీ నామాన్ని స్తుతించేవారుగా ఘనపరిచేవారుగా ఉండుటకు సహాయం చేయండి. ఈరోజు అనారోగ్యాలతోటి గల్ఫ్లో ఉన్నవారికి మీ స్వస్థత దయచేయండి. అక్కడ ఏ చీకటి శక్తుల చేత పీడింపబడుతున్నారో వాటిల నుండి విడుదల కలిగించండి. మీ కుమారుని ఆత్మ వలన ఆత్మీయంగా ఎదుగుటకు సహాయం చేయండి. ఈరోజు అంతటిని బట్టి నీకే స్తోత్రములు ఘనత చెల్లించుచు అందరినీ కాపాడమని, అన్ని అవసరతలు తీర్చమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము తోడుండి నడిపించును గాక.
ఆమేన్. మా ఫోన్ నెంబర్ 99498308 6. ఈ యొక్క ఫోన్ నెంబర్కి మీరు తెలియచేయండి. మరోసారి చెప్తాను, నెంబర్ తప్పింది అనుకుంటున్నాను. 9949830868కి మీ విషయాలు తెలియచేస్తూ ఉండండి. మీరు ఏదైనా ప్రార్థన అవసరతలు చెప్పాలనుకుంటే, ఒకవేళ యూట్యూబ్లో వింటే కామెంట్ బాక్స్లో రాయండి. ఆడియో రూపంలో వింటే వాట్సాప్లో మీ వ్యక్తిగత నెంబర్తో మాకు తెలియచేయండి. ప్రభువు మీకు సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.